మానవ హక్కులను ఆశ్రయించిన భూ బాధితులు వంగూరి బాలస్వామి కుటుంబం. మా తండ్రి ఆస్తులను సమానంగా పంచినా దాన్ని అమ్ముకొని అక్కడ కొందరి నాయకుల స్వలాభాల పెద్ద మనుషుల ఆలోచనలతో నా భూమిని కబ్జా చేశారని, మా తండ్రి భూమి నా ప నా పేరుపై రిజిస్టర్ చేస్తానని మాయమాటలు చెప్పిన దారావారి కుటుంబం అని ఆరోపించారు. బాబా, ఇప్పుడు మీ మీ భూమిని వాళ్ళు కబ్జా చేశారు అంతే కదా? మీ మీ తమ్ముడి పేరు జయరాజా?
జయరాజు.
ఇంకొక ఆయన పేరు ఏం పేరు?
యేసు పెద్దోడు.
పెద్దోడు చేసా?
పెద్దోడు తర్వాత నేను నడిపోడిని.
మూడో అతను జయరాజు. ఇప్పుడు ఈ ఈ జయరాజు ఉన్న ఊరి పేరు ఏం పేరు?
పొలముట్టారు కూడా.
మొలకల వారిపాటిగూడెమా?
పొలముట్టారు కూడా.
ములకల పాటి గూడెం.
మొల మొలకల పాటిగూడెమా? మొలకల పాటిగూడెం.
మొలకల పుట్టారు కూడా. మళ్ళీ తేడా వచ్చిందండి. మీరు ఒక లోపలికి వెళ్ళినా మొలకల పుట్టారు కూడా అని పెట్టండి.
ములపలపేటి ములపలపేట.
ఇప్పుడు ఈ యేసు అనే అతనికి నువ్వు స్థలం కింద స్థలం ఇచ్చేసినావు.
లోపల తల ఐదు సెంట్లు ఇచ్చేసిన
వాళ్ళకి ఐదు సెంట్లు వచ్చింది, ఐదు సెంట్లు వాళ్ళు ఉంచేసుకొని ఎక్కడ మాకు సంబంధం లేదు, ఎక్కడ మేము ఉంచుకుంటాం అక్కడ నువ్వు ఉంచుకో అని చెప్పేశారు.
అని అంతే.
చెప్పేశారు. తర్వాత ఇప్పుడు ఈ జయరాజ్ అనే వ్యక్తి దత్తత పోయిండు, వెళ్ళటము దత్తత పోయిండు, ప్లస్ అక్కడ లాస్ట్ వరకు అక్కడే ఉన్నాడు.
అవును. అవును.
ఇక మీకు వాళ్ళకి సంబంధం లేదు ఇక.
అక్కడే ఉన్నారు, సంబంధం లేదు.
లేదు అప్పుడు
అయితే లాస్ట్లో ప్రయాణం చచ్చిపోయే ముందు మీ దగ్గరకు వచ్చిండు,
వచ్చిండు, ఎడకొచ్చిండు.
చచ్చిపోయే ముందే కాదు, ముందే వచ్చి ఇక్కడ ఇల్లు వేసుకుని ఉన్నారు.
అంతే అంతే అంతే.
ఇల్లు వేసుకొని ఉన్నారు. ఇప్పుడు ఆ ఇల్లు వేసుకోవడానికి స్థలం ఎవరు ఇచ్చారు?
ఇల్లు ఆగా ఆగండి సార్, ఆగ సార్. ఇల్లు ఎవరు వేశారు అప్పుడు? ఇల్లు ఎవరు వేయలే.
ఇల్లు వేసుకోవడానికి
నా నా తండ్రి సంపాదించిన స్థలంలో ఇల్లు మా నాన్నగట్టిన ఇల్లు ఉంటే చచ్చిపోయే ముందు వచ్చి అన్నయ్యని కాళ్ళ మీద పడితే ఆ ఊరు ఆ ఊరు నన్ను తిప్పారు. తిప్పిన తర్వాత మేము మందులు తెస్తే ఆ మందులు నయమైందని ఒక రైతు చెప్తే ఏమైనా ఆ మందులు ఆఫ్ చేసి ఆమె తెచ్చిన మందులు వేసిండు. రెండో రోజు చచ్చిపోయాడు. నా మా నాన్నగట్టిన ఇంట్లోనే.
ఓకే ఓకే. ఇప్పుడు అదే ఇప్పుడు అతను వెళ్ళటం పోయిండు కదా, పోయి వచ్చిండు కదా ఇక్కడికి.
అవును,
వచ్చిన తర్వాత అతనికి స్థలం లేదు.
లేదప్పుడు
స్థలం ఎవరు ఇచ్చారు అతనికి?
అతను చచ్చిపోయిన తర్వాత నేనే
ఆ! చచ్చిపోయాను కాదు, బతికుండాకే కదా వచ్చింది అతను.
ఆ,
వచ్చినప్పుడు మరి ఉండటానికి ఇల్లు కావాలి కదా!
లేదు అప్పటికి ఇల్లు మా మా నాన్నగట్టిన ఇంట్లో పెద్ద ఇంట్లో ఉన్నాం.
మరి ఎట్లా, ఎక్కడ ఉన్నాడు మరి అప్పుడు? పాత ఇంట్లో ఉన్నారు. ఏది మీ అందరూ కుటుంబంలో కట్టినటువంటి ఇంట్లో ఉన్న ఉన్నారు.
అది
తాటాకిల్లు అది.
తాటాకిల్లు. మరి ఇప్పుడు ఆ ఆ ఇల్లు ఏమైపోయింది ఇప్పుడు అది?
ఆ, అది పీకేశారు.
ఆగా నేనే పీకినండి.
ఎవరు పీకేశారు? మీరు పీకేశారు. ఆ!
ఎందుకంటే నాకుంది అది ఇది ఉంది ఇది ఉంది అని కూర్చుంది.
ఆ! ఆ! హ్మ్.
కూర్చుంటే అమ్మాయి నీకు అసలు సంబంధం లేదు, నా తండ్రి చంపిన తర్వాత నాకు తప్ప మీకు ఎవరికీ లేదు, నా తమ్ముడు దత్త వచ్చేసుకుంటే ఇక ఆడికి వెళ్ళిపోండి అని పేసి పెట్టుకొని కూర్చున్నాను నేను.
హ్మ్. ఆ! ఆ! ఆ!
తాటాకిల్లు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలియకుండా తాటాకు తోలించుకొచ్చి ఇల్లు కప్పెత్తుంది.
ఓకే.
కప్పెత్తంటే మాకు ఒక మనిషికి కబురు పెట్టాడు.
హ్మ్.
పోయిను మా యామ నేను పోయిను, ఇద్దరమే పోయిను.
హ్మ్. హ్మ్.
ఇద్దరమే పోయి కప్పెత్తంటే కప్పించిన వాడిని దింపిను.
హ్మ్.
దిగు, నీకు సంబంధం లేదు ఇల్లు కప్పడానికి, నువ్వెవరు అయ్యా, ఇది మా నాన్నగట్టిన ఇల్లు, కప్పితే నేను కప్పియాలా లేకపోలేదు, ఆమెకేం పని అని పీపారింది.
హ్మ్. హ్మ్. ఆ! ఉండమని ఉండమని ఇచ్చినాం మేము.
ఉండమని కూడా కాదు, తండ్రి చంపని తలలో తమ్ముడని వచ్చి చచ్చిపోతుంటే సరే ఉండు నాలుగు రోజులు ఉండని అందుట్లో పెట్టి చుట్టుపక్కల తిప్పుకొచ్చాను బతుకుతురాని తీసుకొస్తే మా మందులు ఆఫ్ చేసి తెచ్చిన మందులు వేసి సావదింగింది.
అంతేగాని ఆ! హ్మ్. ఆ! ఆ! మరిప్పుడు అతను చచ్చిపోయిన తర్వాత మరి వాళ్ళకేమన్నా మళ్ళీ భూమిగా మీరు ఇచ్చి ఏమన్నా ఇచ్చారా మీరేమన్నా?
అప్పుడెవరా అప్పుడెవరు ఈ దా ఈ పెద్ద దినం ఇవన్నీ మొత్తం అయిపోయిన తర్వాత దెంగింది నాకు.
ఆ! ఎప్పుడిచ్చారు? ఆ! ఆ! ఆ!
ఆడ దగ్గర మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి పేషీ పెట్టుకొని పిల్లల్ని తీసుకొని వచ్చి నాకు ఆడేమీ లేదు అని అంటే సెంటున్నర కులం ఇవ్వండి, సెంటున్నర కాదు ఐదు సెంట్లు మొక్కెత్త కట్టుకొని ఉండమను, ఇటు దారి ఎత్త తిన్నాగా ఆ దారి కూడా సరి చేసుకొని ఉండమను, ఈ పై ఉండం భూమిలో నేను ఉంటాను పన్నెండు సెంట్లో అని చెప్పి
ఆ! ఓకే. ఆ! ఆ! హ్మ్. ఆ! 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 ఇప్పుడు మరి ఆ ఐదు సెంట్‌లోనే ఉందా ఇప్పుడు? మీరిచ్చిన ఐదు సెంట్‌లోనే ఉందా ఆమ?
అది అమ్మేసిందండి.
అమ్మేసి ఇప్పుడు నీకున్న పన్నెండు సెంట్లలోనే వచ్చి కబ్జా చేసుకొని ఉంటుంది.
వచ్చా ఉంటుంది, పేకంటే పేకట్లా.
ఆ! ఓకే. ఓకే బాబాయ్.